Hello, welcome back to our channel. ఈరోజు నేను బబ్లు బయటికి వెళ్దాం అనుకుంటున్నాం. దేనికోసం అనేది మీకు తర్వాత చెప్తాను. ఇవి వచ్చేసి నేను అమెజాన్లో తీసుకున్న వెల్లుల్లి అవి గింజలు. సో వేసాను, అంతవరకు అయితే వచ్చాయి. చూడాలి అసలు వెల్లుల్లి ఎలా వస్తుందనేది. ఫస్ట్ టైం ట్రై చేశా. ఇంకా నేను బబ్లు స్టార్ట్ అయ్యాం బయటికి వెళ్ళడానికి. ఎందుకనంటే బబ్లుకి కిడ్డీ బ్యాంక్ కావాలంట. సో చిన్నది తీసుకుందామని అనుకుంటే అది చిన్నదొద్దు మమ్మీ, నేను చాలా కాయిన్స్ వేస్తా, చాలా రోజులు దాచుకుంటా అని చెప్పి పెద్దదైతే తీసుకోమన్నాడు. అతనైతే అక్కడ నేను బేరం ఆడా, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఏమో చెప్పాడు, నేను ఫార్టీ రూపీస్కి తీసుకున్నాను అనమాట. సో ఇంకా తీసేసుకొని ఇంటికైతే వచ్చేసా. ఇంకా డైలీ కాయిన్స్ అయితే వేస్తా అంటున్నాడు. ఇంకైతే చూసేద్దాం. ఇంటికి వచ్చేసిన తర్వాత నా దగ్గర ఆల్రెడీ ఒక థర్టీ ఫార్టీ కాయిన్స్ దాకా టెన్ రూపీస్ కాయిన్స్ ఉన్నాయి. ఓన్లీ టెన్ రూపీస్ కాయిన్సే వేద్దామని ఫిక్స్ అయిపోయా.
జై హనుమాన్.
బబ్లూకి హనుమాన్ అంటే చాలా ఇష్టం, అందుకే జై హనుమాన్ చెప్తున్నాడు అనమాట.
కిడ్డీ బ్యాంక్ ఫిల్ అయ్యేంత వరకు నే- నేను కాయిన్స్ వేస్తూనే ఉంటా mummy.
Okay Bablu, kiddy bank పూర్తిగా ఫిల్ అయ్యే వరకు మనం అది బ్రేక్ చేయకుండా చూసుకుందాం. డైలీ కాయిన్స్ వేద్దాం. ఓకే.